నమస్తే, welcome to VEGHA 9 NEWS. Payakaraopeta నియోజకవర్గంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన. మరోసారి మానవత్వం చాటుకున్న హోంమంత్రి అనిత. పాయకరావుపేట మండలం సత్యవరం గ్రామానికి చెందిన సుంకర ఆనంద్ కు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ అందజేసిన మంత్రి. చిన్నతనం నుండి సుంకర ఆనంద్ దివ్యాంగుడు. కూరగాయలు అమ్ముతూ జీవనం సాగిస్తున్న ఆనంద్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆనంద్ యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న మంత్రి అనిత. ఆనంద్ పరిస్థితి చూసి చలించిన మంత్రి. ఈరోజు నక్కపల్లి క్యాంపు కార్యాలయం వద్ద ఆనంద్ కు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ అందజేసిన మంత్రి. హోంమంత్రి అనిత సొంత నిధులతో ఎలక్ట్రానిక్ ట్రై సైకిల్ కొనివ్వడమే కాకుండా కొంత నగదు ఆర్థిక సాయం చేశారు. మంత్రి అనిత గారికి ధన్యవాదాలు తెలిపిన సుంకర ఆనంద్.
స్లోగా వెళ్ళు, నువ్వు అక్కడ చూసుకుంటూ వెళ్ళాలి, ఓకేనా? మళ్ళీ నీకు అక్కడ నీకు దీనివల్ల ఇబ్బంది రాకూడదు, నీకు మంచి అవ్వాలి. కానీ దీని హారన్ అది ఎక్కడుంది? మళ్ళీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీకు ఈజీగా ఉంటుంది ఇంట్లో. ఆ? మళ్ళీ మీద చాలా నెమ్మదిగా వెళ్ళు. మరి హెవీ రేస్ చేయకు. ఏ పర్లేదు పర్లేదు. అంటే నేను ఆ రోజు మాట ఇచ్చాను, పిల్లోడిని చూసి మాట ఇచ్చేసుకున్నాను. ఓకేనా?
అలా ఉండాలి.
ఓకేనా? హ్యాపీయా? లేట్ అయిందిరా, సారీ ఏమనుకోవద్దు. ఆ? నేను నా పనుల మీద నేను ఉండిపోయాను. సడన్గా ఎందుకో మనకు గుర్తొచ్చింది, చాలా రోజులు అయిపోయింది పిల్లోడికి ఇవ్వాల్సి అనుకుని. మొన్న మీ ఊరోళ్ళు కూడా ఎవరో నాకు గుర్తు చేశారు, నువ్వేనమ్మా గుర్తు చేసావు నాకు ఆ రోజు. గుడ్.
అనే ఫోన్ చేసావు.
మంచిగా ఉందో లేదో చూసుకుని చెక్ చేసుకో అమ్మా. ఒకసారి ఇలా పక్కకు రండి. మీకు ఇక్కడ ఒక చిన్న బెల్ట్ కూడా పెట్టిద్దాం. ఎలక్ట్రికల్ బ్యాటరీ పెట్టొచ్చా? ఛార్జింగ్ పెట్టొచ్చా? మళ్ళీ నువ్వు ఇందులో వేసుకొని కూడా వెళ్ళొచ్చు. ఆ? ఇందులో నువ్వు వేసుకొని వెళ్ళొచ్చు. నెక్స్ట్ టూల్ నువ్వేదో ఆ పని నువ్వు పని చేసుకుంటావు కదా, ఆ పని చేసుకున్న టూల్స్ ఇందులో.